ప్రపంచ కుబేరుల్లో ఒకరైన mukesh ambani ఇంట పెళ్లి వేడుక ఘనంగా జరిగిన సంగతి తెలిసిందే. ప్రపంచమంతా ప్రత్యేకంగా చెప్పుకునేలా తన చిన్న కుమారుడు anant ambani వివాహాన్ని అంగరంగ వైభవంగా జరిపించారు. దేశ విదేశాల నుంచి ఎందరో ప్రముఖులు ఈ పెళ్లికి హాజరయ్యారు. ఇక ఈ పెళ్లికి పెట్టిన ఖర్చు గురించి వార్తలు ఎన్నో వస్తోంది. ఇదిలా ఉంటే కొత్త కోడలు వచ్చిన టైంలో అంబానీకి అదృష్టం వచ్చిందట. వేల కోట్ల లాభాలు తెచ్చిపెట్టింది. ఆ వివరాలు ఏంటో తెలుసా? రిలయన్స్ అంబానీకి సంబంధించి ప్రత్యేకంగా పరిచయం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన వ్యాపారం చేయని రంగం అంటూ లేదు. ప్రతి రంగంలో తనదైన ముద్ర వేశారు అంబానీ. గత 5 నెలల నుంచి అంబానీ ఇంట పెళ్లి సందడి జరుగుతోంది. గతంలో గుజరాత్లోని జామ్నగర్లో ప్రీ వెడ్డింగ్ కార్యక్రమాన్ని చేశారు. జూలై 12న పెళ్లి జరిగింది. చాలా విషయాలైతే సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. అయితే మంగళోత్సవ సమయంలో mukesh ambani దంపతులు మాట్లాడిన మాటలు విని అందరూ ఎమోషనల్ అయిపోయారు. ఈ పెళ్లి తర్వాత mukesh ambani సంపద గణనీయంగా పెరిగింది. పెళ్లికి దాదాపు 5,000 కోట్లు ఖర్చు చేసినట్టుగా అయితే వాళ్ళు లెక్కలు చెప్పారు. అయితే వివాహానికి అంబానీ విపరీతంగా ఖర్చు చేశారు. అయినా కూడా ఆయన సంపద ఏమాత్రం తగ్గలేదు. అంతకు ఐదింతలు పెరిగిందట. కొత్త కోడలు వచ్చిన వేళ విశేషం ఏమో కానీ ఆయన సంపద భారీగా పెరిగింది. జాతీయ వార్తా సంస్థ మరి తెలిపిన వివరాల ప్రకారం పెళ్లి తర్వాత అంబానీ నెట్వర్త్ 25,000 కోట్లు పెరిగిందట. అదేవిధంగా బ్లూంబర్గ్ బిలియనియర్ ఇండెక్స్ జూలై 5న అంబానీ నెట్వర్త్ $118 బిలియన్ చెప్పారు. అయితే అదే అంబానీ పెళ్లి రోజునైతే 12 నాటికి ఇది 121 కోట్ల బిలియన్ డాలర్లకు పెరిగింది. ఒక్కసారిగా అసాధారణ రీతిలో అంబానీ సంపద పెరిగింది. తాజాగా పెరిగిన సంపదతో ప్రపంచ కుబేరుల ర్యాంకింగ్స్లో mukesh ambani స్థానం కూడా పెరిగింది. సో ప్రస్తుతం అంబానీ స్థానం 12 నుంచి 11వ స్థానానికి వచ్చింది. ప్రస్తుతం ఏషియాలోనే అత్యంత సంపన్నుడుగా mukesh ambani కొనసాగుతున్న సంగతి తెలిసిందే. అంబానీ నెట్వర్త్ పెరగడానికి రిలయన్స్ ఇండస్ట్రీ షేర్ల పటిష్ట పనితీరు కారణమని కొందరు చెప్తున్నారు. anant ambani రాధికా మర్చెంట్ పెళ్లి రోజున రిలయన్స్ షేర్లు 1% పెరిగింది. గత నెలలో షేర్లు 6.65% పెరిగాయి. గత 6 నెలల్లో 14.90% రాబడిని అందుకున్నారట. మొత్తానికి ఈ రేంజ్లో కొత్త కోడలు రాగానే అంబానీ అదృష్టం లాభాలు 1000 కోట్లు పెరిగిందని తెలుస్తోంది.